Hello friends, welcome back to my channel Reethu tho muchatlu. ఈరోజు వీడియోలో Sravana masam స్పెషల్ చక్కెర పొంగలిని చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1/4 కప్ పెసరపప్పు వేసుకొని పెసరపప్పుని లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా చూసుకోండి, లేకపోతే టేస్ట్ అనేది బాగోదు. ఇక్కడ చూపిస్తున్నట్లుగా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక 3/4 కప్ బియ్యం తీసుకోండి. సో టోటల్గా ఇక్కడ మనం 1 కప్ చేస్తున్నాం. 1/4 కప్ పెసరపప్పు, అలాగే 3/4 కప్ బియ్యం. ఇలా బియ్యం తీసుకొని రెండుసార్లు బాగా కడిగి అందులోకి మనం ఫ్రై చేసుకున్న పెసరపప్పును కూడా తీసుకొని అది ఒక కుక్కర్లో యాడ్ చేసుకొని 1 కప్కి 2 కప్స్ వాటర్ పోసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని 3 విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. బియ్యం ఉడికినాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో హాఫ్ కప్ బెల్లం అలాగే 3/4 కప్ షుగర్ తీసుకోండి. ఈ క్వాంటిటీస్ అనేవి మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. మీరు ఎక్కువ బెల్లం అయినా తీసుకోవచ్చు, లేదా షుగర్ అయినా తీసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ అలాగే జాగేరీ క్వాంటిటీస్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే 1/4 కప్ వాటర్ పోసుకొని షుగర్ అలాగే బెల్లం అనేది కరిగేదాకా లో ఫ్లేమ్లో గెరిటతో కలుపుతూ ఉండండి. షుగర్ అలాగే బెల్లం కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్నట్లుగా షుగర్ అలాగే బెల్లం కరిగిపోయినాక అందులోనే కొద్దిగా యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం షుగర్ బెల్లం మొత్తం కలిపి 1.25 కప్ స్వీట్నెస్ అయితే తీసుకున్నాం. మీరు sweet అనేది ఇంకా ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న బెల్లం అలాగే పంచదార పాకాన్ని ముందుగానే ఉడకబెట్టుకున్న అన్నంలోకి యాడ్ చేసుకొని ఆ పాకం అనేది అన్నం పీల్చుకొని దగ్గరగా అయ్యేదాకా మనం ఉడకపెట్టుకోవాలి. ఇదంతా కూడా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా పాకం అనేది అన్నం మొత్తం అబ్జర్వ్ చేసుకున్నాక ఇలా దగ్గర పడుతుంది. ఇలా ఉండంగానే మనం స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని అందులోనే సన్నగా తరిగిన ఎండు కొబ్బరి యాడ్ చేసుకోండి. ఈ రెసిపీలో ఎండు కొబ్బరి అనేది ఇంపార్టెంట్ అనమాట, అది మాత్రం మిస్ చేయకండి, దాని టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఎండు కొబ్బరి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోనే మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే ఆ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే జీడిపప్పు అలాగే కిస్మిస్ యాడ్ చేసుకుంటున్నా. ఇవి కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న చక్కెర పొంగలిలో యాడ్ చేసుకోవడమే. టెంపుల్స్లో పెట్టే చక్కెర పొంగలి టేస్ట్ రావాలంటే కనుక మీ దగ్గర ఉంటే పచ్చకర్పూరాన్ని కొద్దిగా యాడ్ చేసుకుంటే అప్పుడు మనం టెంపుల్స్లో తినే చక్కెర పొంగలి టేస్ట్ అనేది వస్తుంది. ఈ చక్కెర పొంగలి రెసిపీ అనేది చాలా easy గా చేసేసుకోవచ్చు. పండగలకి లేదా ఏదైనా పూజలు చేసుకునేటప్పుడు easy గా చేసుకోవడానికి ఇది బెస్ట్ ఆప్షన్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.